ఈ కాపుకి ఎంతమంది రైతులు చూపిస్తే అంత మంచిది మీకే కంపెనీకి. రమ్మనండి, ఎన్ని ఆటలైనా రమ్మనండి.
చూడండి అండి, కాపు కూడా చూడండి ఎలా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది చూసారా కాపు చూడండి ఎలా కాసిందో
ఈ సంవత్సరం దాంట్లో ఇదే బాగుంది. సూపర్ ఉంది కాపు. చాలా తాళ్ళకి ఇక్కడ ఇంత కాపీ ఆడ కనపడలేదు.
కాపు. ఇంకా ఏంటంటే సెప్టెంబర్లో వేసిండు, ఒక నెల లేట్ వేసిండు. వెనకేయడం వల్ల కొంచెం హైట్ రాలేదు, అది ఇంకో నెల ముందే అయితే హైట్ పెరిగేదే.
కాపు మంచిగా పడుతుంది కన్నా, కాపు పట్టడం వల్ల అయిపోద్ది.
ఇప్పుడు మీరు అందరూ చూసారు కదా, తోట అనిపిస్తుందండి. ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది అనిపిస్తుందండి?
35 వస్తుంది.
ఎంత వస్తుందండి?
అంకుల్ జరగండి ఒకసారి.
35 క్వింటాలు వస్తుందా? బాగానే ఉందా? కాపు కూడా చూడండి మీకు ఎలా కాసింది, దగ్గర కాపు కూడా. తాలుగా ఏమైనా ఉందండి? తాలుగా ఉందా మీకు? ఏమైనా చెట్లు చచ్చిపోవడం ఉంది, ఇల్లు ప్రాబ్లం ఏమైనా ఉందా? గొబ్బులు ఏమైనా ఆపడుతున్నాయా? నల్లి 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 తట్టుకుందా సెగ్మెంట్ ఇది? మీరు ఎన్ని తోటలు చూసుకొస్తారు కదా, మీరు రోడ్డు పక్కన వస్తారు, ఆటోలు వస్తారు, ఆపడతాయి తోటలు మీకు. అన్ని చోట్ల కూడా నల్లిపడి మొత్తం పోతున్న తోటలు. ఇది జాబిల్లి 4050 అనేది చూడండి ఎలా కాసిందో, బాగా కాసింది అనమాట వెరైటీ. కాయ మచ్చ కూడా లేదు, మీకు ఇల్లు లేదు, దగ్గర కాపు, చిక్కడ కాపు, కాయ సైజు కూడా లెంత్ ఉంది. కింద ఏ సైజు ఉందో పై దాకా కూడా అదే సైజు చూసుకోండి మీరు ఒకసారి. అన్ని విధాలుగా మీకు ఎలా ఉందో ప్రతి ఒక్క రైతు కూడా చూసుకోండి. టోకెన్లు ఇస్తానండి, టోకెన్లు ఇచ్చిన వాళ్ళకే భోజనాలు పెట్టమని చెప్పండి. తీసుకొని ఇస్తాం గింజలు, అయ్యే లాటు బాగా కాస్తా ఆ లాటు చూసిస్తాం, మనం మంచి గింజలు ఇస్తాము, బాగా కాస్తే ఇవి తట్టుకోని చెప్పేసి ఆ రోజు మీ ఊరు వచ్చి నేను చెప్పాను.
చెప్పారు.
కొత్త ఇది కొంతమందినైనా కనీసం ఒక 5 ప్యాకెట్లు 4 ప్యాకెట్లన్నా వేసుకోండి, కానీ చూసుకుని 5 5 ప్యాకెట్లు చూడండి బాగుంటుందని అందరూ చెప్పారు. మీరు డైరీ చేసి ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారండి ఆ రోజు?
నేను 30 ప్యాకెట్లు తీసుకొచ్చా.
30 ప్యాకెట్లు తీసుకొచ్చారు మా మాట నమ్మకం మీద.
మా మాట నమ్మి.
ఇప్పుడు మీకు హ్యాపీ ఉందండి?
హ్యాపీ ఉంది.
మీకు అయితే మీరు వచ్చారు, 30 ప్యాకెట్లు డేర్ చేశారు.
రాలేదు. అవును,
చేసి ఎన్ని ఎకరాలు ఇచ్చారు మొత్తం మీరు? ఇది ఏమి యోధన తెచ్చారు, జాబిల్లి తెచ్చారండి?
నేను 3 ఎకరాలు 10 గుంటలు వేసా. ఇప్పుడు ఏదయో 10 తీసుకొచ్చిన, ఇది 55 15 తీసుకొచ్చిన, జాబిల్లి 15 తీసుకొచ్చిన, 30 ప్యాకెట్లు తీసుకొచ్చిన.
జాబిల్లి అవి 15 ఈ 15 ఇచ్చారు.
మళ్ళా ఏరే ప్యాకెట్లు ఒక 5 ఇచ్చిర్రు, అవి ఏరే వేసినాం. కానీ నర్సరీలో సగం ఇప్పుడు సగం చేనుకే వచ్చింది ఇది ఇట్లా.
అదే అదే
అటేమో ఏరే ప్యాకెట్లు వేసినాం అటు కిందికి. అది ఇప్పుడు అది కొంచెం పొట్టిగుంది, చెట్టు ఎదుగుదల లేదు.
అదే అదే ఎట్లుందండి?
ఇప్పుడు కనబడుతూనే ఉంది అటు అటు ఎరటి ఎదుగుతుంది, కాపు పడుతూనే ఉంది, పూత వస్తూనే ఉంది.
అయితే మనం ఇచ్చిన విత్తనం మాత్రం వెరైటీ మాత్రం అద్భుతంగా ఉంది, పోత వస్తూనే ఉంది.
అది
ఓకే
నల్లి కూడా తట్టుకుంది. మీరు ఎన్ని రోజులు మందు కొట్టకి ఇప్పుడు?
నల్లే కూడా తట్టుకున్నది. ఇప్పుడు 10 రోజులు
10 రోజులైనా కానీ మీకు ఇంకా 40 రోజుల తోటలానే ఉంది ఇంకా మీకు.
అట్లానే ఉంది.
అట్లనే ఉంది. ఎందుకు అవుతున్నారండి మీరు మందు కొట్టి? అప్పటిదాకా ఆగొద్దు మీరు, ఎందుకు కొట్టేయాలి.
తోట కోపిద్దామని
అదే అర్జెంట్ కొట్టేసేయండి. టార్గెట్ కొట్టారండి ఒకసారి మీరు?
కొట్లే కొట్లే.
కొట్టలేదా? ఓకే. చూడండి ఎట్లా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది వెరైటీ.
అన్న, ఎవరు అనేది ఏం మీ పేరు?
కారేపల్లి సూర్యతండ, జరప్ల రవి.
మీ పేరన్నా? జరుపుల రవి. ఇది ఏ జిల్లాకు వస్తుంది?
khammam జిల్లా.
khammam జిల్లాకు వస్తుంది. ఓకే, మీరు ఏ విత్తనం పెట్టారు? ఏ వెరైటీ పెట్టారు?
ఈ వెరైటీయా? ఈ జాబిల్లి4050 4050.
4050 పెట్టారు. ఓకే, ఈ యొక్క విత్తనం నల్లికి కానీ గొబ్బకు కానీ విల్ట్ కానీ తట్టుకుందా?
ఇది నల్లి ఏం రావట్లేదు అంతగానం. వేరే విత్తనం కొంచెం చూస్తే తెలుపు కూడా ఎక్కువ ఏం లేదు. కాపు కూడా చాలా దగ్గరకు ఉంది.
దగ్గర కాపుందా?
దగ్గర కాపు ఉంది.
ఓకే
చెట్టు కూడా మామూలుగా బరాబర్ ఎదుగుతూనే ఉంది. మన నడుమంతా ఎత్తుకొచ్చింది.
ఓకే. ఇవాళ డేట్ ఎంత? ఇవాళ
ఇవాళ డేటు 10వ తారీఖు అనుకుంటా.
ఫిబ్రవరి 10వ తారీఖు. ఇవాళ మార్నింగ్ 8 o'clock అవుతుంది ఇప్పుడు.
ఫిబ్రవరి 10,
ఓకే ఓకే, ఇప్పుడు టైం ఒకసారి చూడండి, విత్తనం ఎలా కాసింది ఒకసారి చూడండి.
8 అవుతుంది.
ఒకసారి ఈ వెరైటీ ఎలా కాసింది ఒకసారి చూడండి.
కలర్ కూడా బాగుంది ఇది.
ఓకే,
కలర్ కూడా బాగుంది. సైజు కూడా మామూలు లేదు, బాగుంది.
చూడండి, సైజు కూడా బాగుంది. చూడండి, విత్తనం కూడా పైనుంచి కింది వరకు కూడా అద్భుతం, కాయ బాగుంది.
ఆకులు తక్కువ ఉన్నా కూడా కాయ బాగుంది. అవును, ఆకులు తక్కువ ఉన్నా కూడా
ఒక ఏమనుకోబాకంటారు, ఒక చిన్న కొమ్మ ఇరుస్తున్నా. ఓకే, చూడండి, పై కొమ్మ నేను ఇరుస్తున్నా. ఇది ఒక చిన్న కొమ్మకి ఎన్ని కాయలు చూడండి, ఒక కనీసం ఒక 50 కాయలు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉన్నాయి. అవును, 50 కంటే ఎక్కువ ఉన్నాయి.
చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, కాయలు అట్టున్నాయి, గుత్తులు గుత్తులు కాస్తుంది.
అవును,
ఓకేనా? కింద వెరైటీ చూడండి, పైన మనం చూసినది కింద కాయ తెంపండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కాయ తెంపుతున్నారు. ఇది చూడండి, ఇది కాయ బారు, ఇక్కడ బారు కూడా సేమ్ అని చూడండి, సేమ్ సైజు కూడా సేమ్ ఉన్నాయి.
అవును, సేమ్ ఉంది. అవును, సేమ్ సైజు.
అంటే వెరైటీల్లో ఈ వెరైటీ చాలా అద్భుతంగా కాసింది.
అవును, కొన్ని వెరైటీ అయితే వచ్చేసరికి చిన్నగా వచ్చేస్తుంది పైన లాస్ట్ కాయలు.
అవునండి. ఓకే, చిన్నగా వచ్చి, అవును, లాస్ట్ కాయలు,
ఈ కాయ ఈ చూడండి ఎట్లా ఉందో మళ్ళీ.
అవును. కానీ ఈ విత్తనం చూడండి అద్భుతంగా కాసింది. చూడండి ఒకసారి మెదగా మీరు ఏమనుకుంటున్నారండి మీ ఈ విత్తనం గురించి? మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఈ విత్తనం వేసుకోవాలంటే ఎకరానికి వచ్చేసి 30-35 బరాబర్ వస్తుంది.
30 30 వస్తాయి. ఓకే,
దిగుబడి కూడా చాలా ఎక్కువ వస్తుంది, పెట్టుబడి తక్కువ పట్టింది.
పెట్టుబడి తక్కువ. మీకు ఏమనిపిస్తుందండి?
అవును, వేసుకోవాలి ఇది.
సంతోషం చేసుకోవాలి.
అవును,
ఓకే, చాలా thanks Ravi గారు.
నెంబర్ 1 సీడ్ ఇది. ఇది సీడ్లో అసలు ఎటువంటి డోకా లేదు. పెట్టుకోవాలి, నాలాంటి వాళ్ళు అందరూ చాలా మంది పెట్టుకోవాలా.
ఓకే ఓకే
నేను గతంలో ఇక 8-9 సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నాను. అప్పుడు మైకో తేజ పెట్టేటోడిని, దానికంటే ఇది చాలా అద్భుతంగా కనబడుతుంది.
okay okay, thank you Ravi గారు.